హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YS జగన్ కు బిగ్ షాక్, అక్రమాస్తుల కేసులో హైకోర్టు సంచలన ఆదేశాలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో డీలా పడ్డ వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ కు మరో బిగ్ షాక్ తగిలింది. జగన్ అక్రమాస్తుల కేసులపై దాఖలైన పిటిషన్పై బుధవారం విచారణ చేపట్టిన తెలంగాణ హైకోర్టు సిబిఐ న్యాయస్థానానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ కోర్టులో ఉన్న జగన్ అక్రమాస్తుల కేసులను రోజువారీ విచారణ చేపట్టాలని ఈ సందర్భంగా హైకోర్టు ఆదేశించింది. మరోవైపు కౌంటర్ దాఖలు చేయాలని జగన్ తరపున లాయర్లకు సూచించింది. అనంతరం ఈ పిటిషన్పై విచారణకు జూలై 23 వాయిదా వేసిన ధర్మాసనం జగన్ కేసులకు సంబంధించిన పూర్తి వివరాలు సమర్పించాలని సిబిఐ కోర్టును ఆదేశించింది. కాగా సిబిఐ కోర్టులో ఉన్న జగన్ అక్రమాస్తుల కేసుల విచారణను వేగవంతం చేయాలని కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి హరిరామజోగయ్య తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు పై ఆదేశాలు జారీ చేసింది. జగన్ అక్రమాస్తుల కేసు దర్యాప్తును స్పీడప్ చేయాలని హైకోర్టు ఆదేశించడంతో ఈ కేసులో ఎలాంటి తీర్పు వస్తుందో అని తీవ్ర ఉత్కంఠత నెలకొంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.